Hi viewers, Ananya Nagalla seriously మొన్న చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇచ్చున్నారు ఖమ్మం వరదల్లో, విజయవాడ వరదలకు సంబంధించి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇచ్చున్నారు 50,000 లక్ష, I don't know exactly. But ఆమెకు పాపం సినిమా ఆమె యాక్ట్ చేస్తే ఆమెకు వచ్చేదే బిలో 1 lakh 2 lakhs around అంతే. ఆ రోజు మనం అంతా మాట్లాడుకున్నాం ఈ అమ్మాయి గురించి. బట్ మనం బెట్టింగ్ అప్పుడు ప్రమోషన్ అప్పుడు నేనే వీడియో చేసి పెట్టాను. ఆ అమ్మాయి చాలా మంచిదే, లా చేస్తున్నట్టు అమ్మాయికి ఈ మాత్రం తెలియదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం నేరమని, బాలీవుడ్లో పెద్ద పెద్ద స్టార్లు ఏదో చేశారని చెప్పేసి మనం కూడా చేస్తున్నాం అనుకోవటం అనేది తప్పు కాదని చెప్పేసి మాట్లాడుకున్నాం. బట్ తర్వాత రియలైజ్ అయింది, ఆమెకు వచ్చిన డబ్బులు కూడా ఇచ్చారని అంటున్నారు. Okay, let it be. But overall cross check చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా సోషల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు కానీ చారిటీ యాక్టివిటీస్ ఉన్నప్పుడు కానీ ఆమె ముందుండే విధానం ఉంటుంది, చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఆ అమ్మాయిని నిజంగా మెచ్చుకోవాలి. Madhusudan Rao మొన్న టెర్రరిస్ట్ కాల్పులో చనిపోయినటువంటి కావలికి చెందినటువంటి వ్యక్తి, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఈమెకు నెల్లూరు జిల్లాలో ఏదో షూట్ ఉంటామో ఈవెంట్ ఉంటామో సంథింగ్ వెళ్ళింది. అదే సమయంలో ఇట్లా టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన వ్యక్తి కావాలండి అని చెప్పేసి తెలిసిందంట ఆమెకి. ఇక ఇమీడియట్గా ఆమె స్టాఫ్ని తీసుకుని ఆడికి వెళ్ళిపోయారు. సీరియస్లీ ఇది నిజమైన దేశభక్తి అంటే కొంతమంది అంటున్నారు. నేను కూడా ఇదే అంట, దేశభక్తి అంటే ఏంటి? బోర్డర్ వెళ్ళి పోరాటం చేస్తేనే కాదండి, ఇంటర్నల్ కూడా అమరులైనటువంటి వారికి కాసేపు సంతాపం తెలియచేయటం, ఆ కుటుంబాన్ని పరామర్శించడం, వీలైతే నీ వంతుగా ఒక మెసేజ్ లాంటిది స్ప్రెడ్ చేయటం. ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేసింది? తను సెలబ్రిటీ అయినా ఒక హ్యూమన్ బీయింగ్గా, ఒక భారతీయురాలిగా ఆడికి వెళ్ళింది. వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి, అమ్మా ఇతనిని చంపింది టెర్రరిస్టులమ్మా, ముస్లిం మతోన్మాదులమ్మా, ఆ ముస్లింలు ఎంతోమంది మంచివారు ఉన్నారమ్మా, కానీ ఏం చేత మతోన్మాదం అందులో ఉన్నారమ్మా, బాధపడకండి, ఆ దేవుడు మీకు అండగా ఉంటాడు, మేమంతా మీకు అండగా ఉన్నామమ్మా, ఈ సమాజం మనదమ్మా, ఇది మన భారతదేశం అని చెప్పి ధైర్యం చెప్పి మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా అదే చెప్పింది అమ్మాయి. మతం పేరుతో హిందువులను చంపటం ఏంటి, ఇంత ఘోరం ఏంటి అసలు, ఇంత మతోన్మాదం ఏంటి వాళ్ళకి అని చెబుతూ, నా పక్క నెల్లూరులో షూటింగ్ ఉందండి, షూటింగ్ అరే సమ్ ఇది ఈవెంటు, విషయం తెలియక నేను ఇక్కడికి వచ్చానండి, ఎందుకంటే నా ధర్మం అండి అది, ఒక భారతీయురాలుగా టెర్రరిస్టుల దగ్గర ఒక మనిషి చనిపోయాడు అంటే మనకి నీరుపైన వాళ్ళ ఇల్లు అన్నప్పుడు వెళ్ళి కనపడతాం, వాళ్ళకి ధైర్యం చెప్పటం, సానుభూతి ప్రకటించడం బేసిక్ అండి అది అని చెప్పేసి ఆమె చెప్పింది. చాలా బాగా నచ్చింది నాకైతే ఆ అమ్మాయి. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇండస్ట్రీ నుంచి అన్నప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన కూడా వెళ్ళారు, పరామర్శించారు ఆ కుటుంబాన్ని. మీరు నమ్ముతారు పవన్ కళ్యాణ్ వీడియో చూడండి, ఫ్లోలో ఆయన ఏడ్ చేశాడు. ఎవరికైనా సరే అండి బాధ వచ్చిద్దండి, అది మనకు తెలిసినోడా తెలియనోడా కాదండి. అన్యాయంగా చనిపోయాడు అన్నప్పుడు మనసు చివుక్కు అనిద్దండి, అయ్యో పాపం అన్యాయంగా చనిపోయాడు అన్న ఫీలింగ్ వస్తుంది. సరే, ఎమోషనల్ అవుతున్నాను, ఆపేస్తున్నా. Ananya Nagalla, మీకు మంచి కెరీర్ అనేది ఉంటుంది మేడం. మన తెలుగు వాళ్ళు ఎంకరేజ్ చేయరు సినిమా ఫీల్డ్లో, బట్ మీకైతే ఖచ్చితంగా మంచి మంచి క్యారెక్టర్లు రావాలి, మీరు గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నాను. మీ మంచి మనసుకి మంచి భర్త కూడా మీకు రావాలి.